Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. రఘురామకృష్ణంరాజుకి భారీ షాక్ తగిలింది. ఎందుకంటే చివరి నిమిషం వరకు ఏపీ ఎన్నికల్లో ఆయన పోటీ చేస్తారా లేదనేది చాలా క్లా చాలా ఒక రకంగా తలనొప్పి పుట్టింది ఆయనకి. సో అదే తలనొప్పి ఇప్పుడు మళ్ళీ పుట్టింది. ఎందుకంటే అప్పుడు బీజేపీ నుంచి ఎంపీగా పోటీ చేస్తా అనుకున్నారు నరసాపురం నుంచి, కానీ కూటమిలో భాగంగా ఆయనకు రాలేదు. సో బీజేపీలో జాయిన్ అవుదాం అనుకున్నారు, అక్కడ సీట్ రాలేదు. సో తర్వాత ఏమైంది, టీడీపీలో జాయిన్ అయ్యారు. లాస్ట్ సెకండ్లో టీడీపీలో ఆయన జాయిన్ అయ్యి Chandrababu టికెట్ ఇచ్చేసరికి ఉండి నుంచి పోటీ చేశారు. సో ఇలాంటి నేపథ్యంలో Chandrababu నాయుడు వల్లే ఆయన ఒక రకంగా ఇవాళ ఎమ్మెల్యేగా ఉన్నారు అనుకోవచ్చు. సో ఆయన ఎమ్మెల్యే టికెట్ వచ్చిన తర్వాత ఆయన అఖండ మెజారిటీతో గెలిచాక ఆయనకి స్పీకర్ పదవి వస్తుంది, హోమ్ మినిస్టర్ పదవి వస్తుంది అని చెప్పి చాలా ఊహాగానాలు నడిచాయి. సో చాలామంది ఆయనకి ఇస్తే బాగుంటుంది, ఆయన కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో బాహాటంగానే చెప్పారు. అంటే నాకు స్పీకర్ పదవి వస్తే జగన్ వచ్చి నన్ను అధ్యక్ష అని పిలిస్తే ఏ కూర్చో పొట్టోడా అని అంటాను అని చెప్పి కూడా వ్యంగ్యంగా మాట్లాడిన పరిస్థితి రఘురామకృష్ణరాజు. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయనకి ఏ సీట్ రాలేదు. ఇప్పుడు ఇక్కడ క్యాబినెట్లో సీట్ రాలేదు, ఎందుకంటే క్యాబినెట్లో అందరూ ఫ్రెషర్లు వస్తున్నారు. సో ఇటు ఇటేమో స్పీకర్ పదవి కానీ ప్రొటెం స్పీకర్ కానీ ఏం రాలేదు. సో క్షత్రియ కోటాలో ఒక రకంగా అక్కడ క్యాబినెట్లో బెర్త్ ఉంచినా సరే, ఖాళీగా ఉంచినా ఆ స్థానం ఎవరికి ఇవ్వలేదు క్షత్రియ కోటా కింద. సో రఘురామకృష్ణరాజు అనే అతను ఆయన సామాజిక రాజులు కాబట్టి క్షత్రియ కుటుంబం నుంచి ఎవరికి బెర్త్ ఇవ్వలేదు. సో ఆ బెర్త్ ఈయనకి కన్ఫామ్ అని చెప్పి Chandrababu దగ్గర నుంచి ఒక రకమైన పాజిటివ్ మెసేజ్ కూడా ఆ వైబ్ అనేది కనిపించలేదు. సో ఇలాంటి నేపథ్యంలో ఆయనకి, ఆయన కార్యకర్తలకి, ఇంకా ఆయన నమ్ముకున్న వాళ్ళకి అందరికీ కూడా, ఎందుకంటే దాదాపు నాలుగేళ్లుగా ఐదేళ్లుగా ఆయన వైసీపీలో రెబల్ ఎంపీగా ఉంటూ చాలా కష్టపడ్డారు. పార్టీ ఎటైనా సరే జగన్ అధికారంలో రాకూడదు, ఇటు ఇటు జనసేన బీజేపీ టీడీపీ కలిసి వెళ్ళినా పర్లేదు, లేదంటే టీడీపీ కూటమి టీడీపీ జనసేన కలిసి వెళ్ళి కూటమిగా ఏర్పడి వచ్చినా పర్లేదు అధికారంలోకి. కానీ జగన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ అధికారంలో రాకూడదు, రాష్ట్రం అంతా మళ్ళీ సర్వనాశనం అయిపోద్దని చెప్పి నాలుగేళ్లుగా ఆయన స్వరం సోషల్ మీడియాలో గట్టిగా వినిపించారు. ఒక రకంగా ఆయన కూడా ప్రభుత్వానికి ఎదురు తిరిగారు. సో ఇలాంటి నేపథ్యంలో ఏపీసీఐడిని పెట్టుకుని అప్పుడు సీఎంగా ఉన్న జగన్ కూడా ఆయన్ని చాలా ఇబ్బందులు పెట్టింది, కేసులు పెట్టింది. ఆయన ఆయన్ని వాళ్ళ హైదరాబాద్ వాళ్ళ సొంత ఇంట్లోనే అరెస్ట్ చేయించి ఆయన మీద హత్య ప్రయత్నాన్ని కూడా చాలామంది ప్రయత్నించారని చెప్పి అప్పట్లో ఆయన ప్రెస్ మీట్లు పెట్టి చెప్పిన సంగతి. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు Chandrababu ఎటువంటి పదవి ఇవ్వకపోవడం ఇప్పుడు ఆయనకి మింగుడు పట్టలేదని చెప్పాలి. ఒక రకంగా కార్యకర్తల దగ్గర చెప్పుకుంటున్నారంట, ఎందుకు నాకు పదవి ఇవ్వలేదు, క్షత్రియ సామాజిక వర్గం కింద క్యాబినెట్లో పదవి ఉంది కానీ నాకు ఎందుకు అలాట్ చేస్తా అని చెప్పట్లేదు. సో ఎందుకంటే దాదాపుగా Chandrababu క్యాబినెట్లో అందరూ కూడా ఫ్రెషర్సే ఉన్నారు. ఎవరైతే ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యారో వాళ్ళే ఇప్పుడు మంత్రులుగా కొనసాగుతున్న పరిస్థితి. సో కొంతమందికి మాత్రమే, అంటే పార్టీ మారిన ఆనం రామనారాయణ రెడ్డి, ఇంకా నూజివీడు ఎమ్మెల్యే మంత్రి కొలుసు పార్థసారథి, సో ఇలాంటి వాళ్ళకి మాత్రమే పదవులు ఇచ్చారు. సో కొంతమంది అంటే ఎవరైతే అంటే ఒక టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై చేసుకొని పార్టీలకు వచ్చారో వారికి మాత్రమే ఆ సమీకరణలో భాగంగా ఆయన టికెట్ ఇచ్చారు. అయితే తొలిసారి అడుగు పెట్టనున్న పవన్ కళ్యాణ్కు ఏకంగా డిప్యూటీ సీఎం పదవి దక్కింది. వివిధ సమీకరణలో భాగంగా Chandrababu చాలా మంది సీనియర్లను పక్కన పెట్టారు. ఇంకా కళా వెంకట్రావు కానీ, గంటా శ్రీనివాసరావు కానీ, బండారు సత్యనారాయణమూర్తి కానీ, పరిటాల సునీత కానీ, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కానీ, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, ఇలా ఒకరేమిటి చాలా మంది మంత్రుల పదవులు దక్కలేదు. సో ఇక వైసీపీ నుంచి టీడీపీలో చేరిన ఆనం రామనారాయణ రెడ్డి, కొలుసు కొలుసు పార్థసారథులకు మాత్రం మంత్రి పదవులు దక్కాయి. కానీ వైసీపీలో ఉంటూ రెబల్గా మారి టీడీపీ కూటమికి సహకరించిన రఘురామకృష్ణరాజుకు మాత్రం పదవి దక్కలేదు. సో మంత్రి పదవితో పాటుగా ప్రొటెం స్పీకర్ ఇది కూడా ఏం దక్కలేదు. సో ఆయనకంటూ ఒక హోదా కల్పించలేదు Chandrababu నాయుడు. సో రెండు వేల పంతొమ్మిదిలో నరసాపురం పార్లమెంట్ స్థానం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేశారు రఘురామకృష్ణరాజు. అయితే ఎంపీ గెలిచిన ఆయన ఆరు నెలలకే వైసీపీ నాయకత్వానికి దూరం అయ్యారు, ఎదురు తిరిగారు. నిత్యం వైసీపీ ప్రభుత్వ విధానాలపై రచ్చబండ పేరుతో రచ్చరచ్చ చేశారు. సోషల్ మీడియా, యూట్యూబ్ ద్వారా తీవ్ర విమర్శలు చేసేవారు. ఇక ఈ ఎన్నికల్లో బీజేపీ నుంచి నరసాపురం ఎంపీ స్థానం నుంచి పోటీ చేస్తారని భావించినా బీజేపీ హైకమాండ్ ఛాన్స్ ఇవ్వలేదు. దీంతో చివరి నిమిషంలో Chandrababu స్పందించి ఉండి నుంచి ఆయన్ని ఆయన్ని పోటీ చేయించారు. సో ఈ ఎన్నికల్లో గెలిచిన రఘురామకృష్ణరాజుకు మాత్రం మంత్రి పదవి కానీ స్పీకర్ పదవి కానీ దక్కలేదు. సో ఆయన ఆ రెండు పదవులు చాలా గట్టిగా నాకే వస్తాయని చెప్పి చాలా ఆశించారు. ఆయన అనుచరులతో కూడా ఆయన చెప్పారట. సో ఈ రెండు పదవులు ఆయన రాకపోయేసరికి చాలా అసంతృప్తితో ఉన్నారు. వాస్తవానికి తనకు స్పీకర్ పదవిపై ఆసక్తి ఉందని రఘురామకృష్ణరాజు తన మనసులో ఉన్న మాటను చాలాసార్లు బయటపెట్టారు. గత ఐదేళ్లుగా జగన్ సర్కార్ రఘురామకృష్ణరాజుని కేసులతో వెంటాడింది, ఉక్కిరి బిక్కిరి చేసింది. సో ఒకానొక దశలో అరెస్ట్ చేసి పోలీసు పోలీసులు చేయి కూడా చేస్తున్నారు. అప్పుడు అప్పట్లో కాళ్ళు కూడా చాలా ఎర్రగా కొట్టారని చెప్పి కూడా ఆయన మీడియా కూడా చూపించారు. సో ఇలా రఘురామకృష్ణ ఆరో ఆరోపిస్తూ వస్తున్నారు. సో జగన్ అవినీతిపై రఘురామ్ కోర్టులో కేసులు కూడా ఫైల్ చేశారు. తనకు జగన్ నుంచి ఎదురైన ఆ అవమానాలను ఎదుర్కోవాలంటే ఆయనతోనే అధ్యక్షాన్ని పిలిపించుకోవాలంటూ కూడా రఘురామ్ భావించారు. సో ఇదే విషయాన్ని బయటపెట్టారు బహిరంగంగా రఘురామకృష్ణరాజు. ఇంకోవైపు మంత్రివర్గంలో క్షత్రియుల స్థానం లేకుండా పోయింది, అది రఘురామ్ కోసమే అని చెప్పి కూడా ఇటు టీడీపీ అధిష్టానం నుంచి కానీ కూటమి మొత్తం ఓవరాల్ కూటమి దగ్గర నుంచి కానీ ఒక పాజిటివ్ వైబ్ అనేది రాలేదు. సో ఇలాంటి నేపథ్యంలో రఘురామకృష్ణరాజు ఏ స్టెప్ తీసుకుంటారు ఫార్వర్డ్గా అన్నది నిజంగా ఇప్పుడు చాలా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే పార్టీ కోసం దాదా రెబల్ ఎమ్మెల్యేగా ఉంటూ, అధికారంలో రెబల్ ఎమ్మెల్యేగా ఉంటూ ప్రతిపక్షం కోసం కష్టపడుతుంటే మామూలు విషయం కాదు. సో ఇలాంటి నేపథ్యంలో రఘురామకృష్ణరాజు నిజంగా ఏ పదవి ఇస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? అసలు పదవి రాకపోతేనే బాగుంటుందా? ఏ వస్తే ఏ పదవి ఇస్తే బాగుంటుంది? సో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.